ఏపీలో AARAA Survey పైన ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ నడుస్తుంది. తెలంగాణలో తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా AARAA Survey సంస్థ చెప్పిన రిపోర్ట్ దాదాపు కరెక్ట్గా వచ్చింది. కామారెడ్డిలో కేసీఆర్, రేవంత్ రెడ్డి ఇద్దరు ఓడిపోతారని చెప్పారు, ఇద్దరు ఓడిపోయారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందన్నారు, అక్కడ అధికారంలోకి వచ్చింది ఈ సర్వే ప్రకారం. ఈ సర్వే ఆంధ్రప్రదేశ్లో కూడా సర్వే చేసింది. సర్వే రిపోర్టును సాయంత్రం వదలబోతున్నారంటూ నిన్న పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ప్రచారం నడిచింది తొలుత. ఆ ప్రచారంపై స్పందించిన aaraa mastan తాము పోలింగ్కు ముందు ఎలాంటి సర్వేలు రిలీజ్ చేయం, కేవలం పోలింగ్ ముగిసిన తర్వాత ఎగ్జిట్ పోల్స్ సర్వే మాత్రమే చేస్తాం, కాబట్టి ముందు ఎలాంటి ఓటర్లను ప్రభావితం చేసే ఎలాంటి సర్వేలు తాము వదలబోవడం లేదు అని aaraa mastan స్పష్టత ఇచ్చారు. అదే సమయంలో రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులు, ప్రజల మూడ్ ఎలా ఉంది అన్న దానిపైన ఆయన పరోక్షంగా స్పందించారు. కొన్ని రాజకీయ పార్టీలు సిద్ధం సిద్ధం అంటున్నాయి, ప్రజలు కూడా సంసిద్ధం అంటూ ఉన్నారు, కాబట్టి పోలింగ్ వరకు ఓపిక పడితే అసలు విషయం బయటకు వస్తుంది అని అంటూనే ఏపీలో ఒక ప్రధాన రాజకీయ పార్టీ సామాజిక వర్గాల పేరుతో ఒక నినాదం తీసుకుంది. దానివల్ల ఆయా సామాజిక వర్గాల్లో ఆ పార్టీకి కొద్దిమేర సానుకూలత అయితే కనపడుతోంది అంటూ కూడా aaraa mastan చెప్పారు. సామాజిక వర్గాల పేరుతో నినాదం అంటే జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నినాదమే, ఇంకేం లేదు. నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటూ జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్నారు. ycp నినాదం అదే, సామాజిక వర్గాల పేరుతో. కాబట్టి సామాజిక వర్గాల పేరుతో నినాదం తీసుకున్న ఒక పార్టీకి ఆయా వర్గాల అనుకూలత ఉంది అని aaraa mastan చెప్పడంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సానుకూల పరిస్థితులు ఉన్నాయని పరోక్షంగా aaraa mastan కూడా ధృవీకరిస్తున్నారంటూ ఆయనకు సంబంధించిన బయట సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ అవుతోంది. ycp వాళ్ళు దాన్ని మరింత ఉత్సాహంగా వైరల్ చేస్తూ ఉన్నారు. అయితే నిన్న సోషల్ మీడియాలో aaraa mastan ఒక సర్వే వదలబోతున్నారు అన్న ప్రచారం నడిచిన నేపథ్యంలో నటుడు శివాజీ మరి తొందరపడ్డాడు, సరైన రిపోర్ట్ సమాచారం లేదో కానీ ఒక బయట ఒక వీడియో విడుదల చేశారు. శివాజీ ఒక మహానుభావుడు కూటమికి వ్యతిరేకంగా సాయంత్రం ఒక సర్వే రిపోర్టును వదలబోతూ ఉన్నారు. కూటమి తరఫున టికెట్ ఆశించారు, కానీ టికెట్ దక్కకపోవడంతోనే అలా కూటమికి వ్యతిరేకంగా సర్వే వదలబోతున్నారు. ఎన్ని సర్వేలు వదిలినా ఏమీ కాదు, చాలా క్రెడిబిలిటీ ఉందని ఆయన అనుకుంటూ ఉండవచ్చు, కానీ ఎక్కడ మొదలైందో అక్కడికే వెళ్ళిపోతారు. సర్వే రిలీజ్ చేయకుండా మౌనంగా ఉంటే మర్యాదను నిలబెట్టుకున్న వాళ్ళు అవుతారంటూ కూడా శివాజీ మాట్లాడారు. దీంతో శివాజీ ఎవరిని ఉద్దేశించి వ్యాఖ్యలు చేశారన్న పైన దానిపైన కూడా చర్చ నడుస్తుంది. aaraa mastan అని నేరుగా శివాజీ చెప్పకపోయినప్పటికీ కూడా కొద్ది రోజుల క్రితం అయితే aaraa mastan తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున పోటీ చేసేందుకు ప్రయత్నించారు, ప్రయత్నిస్తున్నారన్న వార్తలు అయితే పెద్ద ఎత్తున వచ్చాయి. కానీ అది కార్యరూపం దాల్చలేదు. మరి ఈరోజు శివాజీ తెలుగుదేశం పార్టీ కూటమి తరఫున టికెట్ ఆశించి అది రాలేదన్న కోపంతో కూటమికి వ్యతిరేకంగా ఒక మహానుభావుడు సర్వే వదులుతున్నారు అని వ్యాఖ్యలు చేయడం ఆరా మస్తాన్ను ఉద్దేశించే అని కూడా సోషల్ మీడియాలో చర్చ నడుస్తోంది. కాకపోతే aaraa mastan అయితే ఒక స్పష్టత ఇచ్చారు. పోలింగ్కు ముందైతే తను ఎలాంటి సర్వేను వదలను, నా తన పేరుతో ఎలాంటి సర్వేలు ప్రచారం జరిగినా వాటిని నమ్మొద్దండి అని కూడా చెప్పారు. అయితే ఒకటి మాత్రం aaraa mastan తన బయటలో స్పష్టంగా సామాజిక వర్గాల పేరుతో నినాదం తీసుకున్న పార్టీకి ఆయా వర్గాల్లో సానుకూలత ఉంది అని చెప్పడం మాత్రం వైఎస్ఆర్సీపీ శ్రేణులకు మాత్రం ఉత్సాహాన్ని ఇస్తుంది.